Welcome back to Veeraadhi Vlogs. ఈరోజు అయితే మా స్టైల్లో ఉగ్యాని బజ్జీ చేస్తున్నా. దానికోసం అయితే అంటే టమోటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నా. ఇంకా ఉప్పు, కారం, కారం లేదు పచ్చిమిర్చి వేస్తున్నా కారం బదులు. ఉప్పు, పసుపు తగినంత. శనగపిండి అయితే ముందే కలిపి పెట్టుకున్న బజ్జీల కోసం. ఫస్ట్ కలిపి పెట్టుకుంటే బజ్జీలు అనేవి బాగా పొంగుతాయి. అందుకని నేను ఫస్ట్ నానబెట్టి పెడతా శనగపిండి. ఇప్పుడైతే పొయ్యి అంటించేసి పొయ్యి అంటించేసి నూనె పెట్టాను. నూనె అయితే కాగుతుంది. నూనె అయితే వేడెక్కింది. ఆవాలు కొద్దిగా కొద్దిగా, అలానే పచ్చిమిర్చి, టమోటాలు, ఉల్లిగడ్డలు అయితే వేసుకుందాం. ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. దీనికి మెయిన్ కావాల్సింది పప్పులు, కొబ్బరి అయితే మిక్సీ రెండు కలిపి అయితే మిక్సీకి పట్టుకున్నాను. ఇంకా ఉగ్గానిలో పాలు ఇంకా ఇంకా ఉగ్గానిలో పాలు పోసుకొని చేసుకుంటే నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తినింటే తప్పకుండా ట్రై చేసింటే కామెంట్ చేయండి. మేమైతే తిన్నాము. టమోటాలు వేసుకున్నాం. ఇప్పుడైతే ఇప్పుడైతే మాకు ఫుల్ వర్షం పడుతుంది. నైట్ పది దా పది అయింది టైం కరెక్ట్గా. ఇంకా ఇప్పుడు అయితే ఏం వంట చేసుకోలేదు. ఆల్రెడీ మధ్యాహ్నం చేసినది అన్నం పప్పు ఉంది, తినాలనిపించలేదు. వాతావరణం చల్లగా ఉంది కాబట్టి ఇప్పుడైతే ఉగ్గాని చేసుకుంటున్నాం. ఉగ్గాని బజ్జి కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. మీ సైడ్ వర్షం పడుతుందా? మాకైతే ఫుల్ వర్షం పడుతుంది ఇక్కడ. పాలు పోసుకొని చేసుకుంటే ఉగ్గాని సూపర్గా ఉంటుంది అసలు. ఏమంటే ఇప్పుడు అనుకోకుండా చేసుకుంటున్నాం కాబట్టి పాలు పోయడం లేదు. చూపి ఏం చూస్తున్నావు బయటకు వస్తాయి. ఇప్పుడైతే పసుపు వేసుకున్నాం. ఇప్పుడైతే మంట సిమ్ములో పెట్టుకొని బొరుగులు అయితే మొత్తం పిండి వేసుకున్నాం. కూడా వేసుకున్నాం. అయితే మిక్సీకి పట్టుకున్న పప్పుల పొడి వేసుకున్నాం. పప్పుల పొడి, కొబ్బరి రెండు కలిపి అయితే మిక్సీ పట్టుకున్నాం కదా, అంతా ఒకసారి అయితే కలుపుకుందాం.
అంతా కలుపుకొని పక్కకు పెట్టేసి బజ్జీలు అయితే వేసుకుందాం. ఇది ఇప్పుడైతే పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడి ఆయిల్ పోసి వేడి చేసుకుందాం. ముందు ఆయిల్ అయితే పోసుకొని బజ్జీలకు వేడి చేసుకుందాం. ఆయిల్ ఉగ్గాని అయితే రెడీ అయిపోయింది, పక్కకు పెట్టేసా. మళ్ళీ తినేటప్పుడు ఒకసారి వేడి చేస్తాను. ఆయిల్ అయితే వేడెక్కింది, బజ్జీలు అయితే వేసుకుందాం. ఇంకొక సైడ్కి అయితే తిప్పుకుందాం బజ్జీలు. ఇప్పుడైతే బజ్జీలు కా వేగినాయి బాగా చూడండి. ఈరోజు చాలా అంటే చాలా టైం అయింది. కడిగినాం కదా నీళ్ళు ఉన్నాయి అందుకు అట్లా. ఇట్లా పిండి అనేది ఒక అర్ధ గంట ముందు నానబెట్టామంటే బాగా బజ్జీలు ఇలా పొంగుతాయి. నేను ఇలా అంటే ఫస్ట్లో నాకు తెలియక అప్పుడే కలిపి అప్పుడే వేసేదాన్ని, అవి ఎండకపోయే ఎండకపోయినట్టు వచ్చేటి బజ్జీలు. ఉగ్గాని బజ్జీ అయితే రెడీ అయిపోయింది. బజ్జీలు కూడా వేయడం అయిపోయింది, ఉగ్గాని కూడా రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. rayalaseema స్పెషల్ uggani bajji అయితే రెడీ అయిపోయింది. రండి ఫ్రెండ్స్ తిందాం.
మీ అక్క ఇంకా లైవ్ పెట్టుకుంది. బ్లూ ఇచ్చుకొని అక్కకి అక్కనే పెట్టుకుంటాను.